రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 10 నుండి 22 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 15 నుండి 27 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 20 నుండి 35 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 50 రూపాయలు, అలసంద కిలో 35 రూపాయలతో నుండి 45 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 నుండి 35 రూపాయలు, వరి వంకాయ కిలో 25 రూపాయలు, పచ్చవరి కిలో 27 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా 5 నుండి 10 రూపాయలు, క్యారెట్ కిలో 35 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 15 రూపాయలు, సొరకాయ కిలో 20 నుండి 30, బీరకాయ కిలో బెస్ట్ ఉంటే 36 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ A1 grade 15 రూపాయలతో నుండి 22 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి చెనిక్కాయ కిలో 50 రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో 45 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 40 నుండి 47 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 50 రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 200 నుండి 400 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 150 రూపాయలతో నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయలు ఇవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.